Hello friends, welcome to our channel. ఈరోజు నేను దొండపాదుల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒకసారి మా గార్డెన్లో ఉన్న పాదులు మీరు చూడండి. దొండపాదులు ఎప్పుడు కూడా స్టెమ్ కటింగ్తో పెడతారండి. నేను కూడా చిన్న కొమ్మ పెట్టాను. దీనికి ఏంటంటే ఒక్కసారి మన గార్డెన్లోకి వచ్చిందంటే దొండపాదు ఇంక పోదండి. దీనిని మామూలుగా అన్ని మొక్కలకి ఇచ్చినట్టుగానే అన్ని పోషకాలు ఇవ్వచ్చు. నేను ఎక్కువగా బియ్యం కడుగు అది పోస్తున్నాను. తర్వాత banana peels fertiliser, bone meal అవి ఇస్తూ ఉన్నానండి. వర్షాలు పడడం వల్ల చాలా చక్కగా ఇప్పుడే బాగా చిగురులు పెట్టుకుని వచ్చినాయి. అయితే కాయలు చూడండి, అక్కడక్కడ దాక్కున్నట్టుగా ఉంటాయి ఆకుల మధ్యలో. ఆకులు ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఆకులు కూడా తీసేయాలండి, ఎందుకంటే పాదుకు బాగా గాలి తగలాలి కాబట్టి. చూడండి, చిన్న పాద అయినా కానీ చాలా కాయలు ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి అలా. దీనికి అన్ని మొక్కలకి ఇచ్చినట్టుగానే నార్మల్గానే ఇవ్వాలి. దీని పాలినేషన్ కూడా అక్కర్లేదండి, సెల్ఫ్ పాలినేషన్. పాదులు చక్కగా మనకు అల్లుకుంటాయి చక్కగా. మనం వాటికి సపోర్ట్ తీగలు ఇస్తే కనుక అల్లుకుంటా వెళ్ళిపోతాయి. చాలా బాగా కాస్తాయండి పాదులు. ఎగ్ ఆయిల్ కూడా ఇస్తున్నామండి. మనం మామూలుగా వారానికి ఒక ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటూ వెళ్తే చక్కగా కాస్తాయి. నా దగ్గర అయితే 2 పాదులు ఉన్నాయి. ఇది ఒక పాదండి. ఇది మరి పెన్సిల్ దొండ అనుకుంటున్నాను. చక్కగా ఒకసారి పాదిని చూడండి. చిన్న పాదే కానీ చాలా కాయలు ఉన్నాయి. ఆ కాకి కాయలాగా ఉంటాయండి దొండపాదులు. తర్వాత ఇదైతే నేను ఒక పెయింట్ బకెట్లో పెట్టాను. కంపోస్ట్ కూడా ఇస్తూ ఉంటామండి. ఇది పెంచడం పెద్ద కష్టమేం కాదు. అయితే నేనే మరి చేసుకోవడం వల్ల మీకు సరిగ్గా చూపించలేకపోతున్నానేమో. తర్వాత ఇంకొక పాదు ఉందండి, అది కవర్లో పెట్టాను. ఈ పాదు అయితే పొట్టల్స్ టైప్లో కాస్తా ఉన్నాయి. ఇది హైబ్రిడ్ దొండ అనుకుంటా, నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అదిను. మనం ఆర్గానిక్గా పెంచడం వల్ల ఈ వెజిటబుల్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా మరి దొండపాదులు పెట్టుకోండి. కొత్తగా ఎవరన్నా పెట్టాలనుకున్నప్పుడు ఆ స్టెమ్ కటింగ్స్ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు, లేదంటే మార్కెట్లో కూడా దొరుకుతాయి. తెచ్చుకుని ఒక పాది పెట్టుకుంటే అది ఇంకా చాలా కాలం వరకు మనకు పోదండి దొండపాదు. మనం ఒక స్టెమ్ కటింగ్తో చాలా మొక్కలు చేసుకోవచ్చు. చూడండి, కాయలు చక్కగా పొట్టిగా ఉంటాయి. హైబ్రిడ్ దొండ అండి ఇది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.